రెబల్ స్టార్ ప్రభాస్ తో సందీప్ రెడ్డి తీయబోతున్న సినిమా స్పిరిట్ జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరగొచ్చనే విషయం తప్ప మరే అప్డేట్ లేదు. ఇందులో Korean star Don Lee villain అన్న పుకారు తప్ప ఇంకో విషయం బయటికి రాలేదు. అంతెందుకు, ఇందులో పక్కాగా హీరోయిన్ ఎవరో ఎంతవరకు ఎవరికైనా తెలుసా? కానీ ఈ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ మాత్రం త్రివిక్రమ్ కొడుకన్న వార్త వైరల్ అయింది. విచిత్రం ఏంటంటే ఈ మూవీకి హీరో అనో లేదంటే హీరోయిన్ అనో కాదంటే మ్యూజిక్ డైరెక్టర్ అనో ఎవరి పేరైనా వైరల్ అయితే అర్థముంది. కానీ ఇంకా స్టార్ కాని మూవీకి అప్పుడే అసిస్టెంట్ డైరెక్టర్ గా త్రివిక్రమ్ కొడుకు మారబోతున్నాడనే వార్త వైరల్ అయింది. ఇదే ఇక్కడ విచిత్రం. ఎంతకంటే విచిత్రం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు అఖిరానందన్ తొలి సినిమా త్రివిక్రమ్ కొడుకే తీస్తాడట. దానికి మాటల మాంత్రికుడే కథ అందిస్తాడట. ఇదేదో విజయేంద్ర ప్రసాద్ రాజమౌళి కాంబినేషన్ లా వినడానికి ఆస్కార్ రేంజ్ లో ఉంది. కానీ ఇంకా లాంచ్ కాని త్రివిక్రమ్ వారసుడి సుడిని ప్రమోషన్ తో తిప్పుతున్నారా? పవన్ తన వారసుడి బాధ్యత నిజంగా త్రివిక్రమ్ కొడుకు చేతిలో పెట్టాడా? Take a look.
Trivikram Srinivas తన కొడుకుని లాంచ్ చేయబోతున్నాడు. అది కూడా తనలానే దర్శకుడిగా టాలీవుడ్కి పరిచయం చేయబోతున్నాడు. ఆల్రెడీ వారసుడు on the way rebel star Prabhas movie స్పిరిట్కి assistant డైరెక్టర్గా వర్క్ చేయబోతున్నాడు త్రివిక్రమ్ కొడుకు రిషి. ఆల్రెడీ విజయ్ దేవరకొండ మూవీ కింగ్డమ్కి అసిస్టెంట్గా వర్క్ చేసిన తను స్పిరిట్ మూవీ మొదలవ్వకుండానే ఏడీగా మారబోతున్నాడని తేలింది. ఎక్కడైనా ఓ సినిమాకి ఫలానా హీరో అనో లేదంటే ఇంకెవరు హీరోయిన్ అనో న్యూస్ వైరల్ అవుతూ ఉంటుంది. లేదంటే ఆ హీరోతో ఈ డైరెక్టర్ సినిమాని రూమర్స్ వస్తూ ఉంటాయి. విచిత్రం, ఓ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ త్రివిక్రమ్ కొడుకు అన్న వార్త వైరల్ అవ్వడం. అసిస్టెంట్ డైరెక్టర్ అంటే అదేదో సినిమాకి హీరో అన్నంత రేంజ్లో న్యూస్ గ్యాస్లా స్ప్రెడ్ అవుతోంది. దీనికంటే విచిత్రం, త్రివిక్రమ్ కొడుకు సీన్ ఎంతో స్టామినా ఏంటో తేలకముందే తన డైరెక్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు అఖీరా సినిమా అనంటూ ప్రచారం మొదలైపోయింది. దానికి త్రివిక్రమ్ స్క్రిప్ట్ అందిస్తాడని కూడా ప్రచారం పెంచేశారు. ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటో తెలుసా? అసలు త్రివిక్రమ్కి కొడుకున్నాడనే విషయం తెలియని వాళ్లకు కూడా తన వారసుడి పేరు రిషి అని అర్థమైపోయింది. సోషల్ మీడియాలో ఇదో రచ్చ మొదలైపోయింది. త్రివిక్రమ్ కొడుకైనంత మాత్రాన తను గొప్ప దర్శకుడు అవుతాడని అనలేం. అలా అని తనకి టాలెంట్ లేదని అండర్ ఎస్టిమేట్ కూడా చేయడం కరెక్ట్ కాదు. టాలెంట్ ఎవరి సొత్తు కాదు కదా. కానీ త్రివిక్రమ్ లాంటి వ్యక్తి రైటర్గా ఎదిగి మెల్లిగా నువ్వే నువ్వే అతడితో ప్రూవ్ చేసుకున్నాకే పవన్ దయతో ఈ స్థాయికి చేరుకున్నాడు. కానీ గుంటూరు కారం తర్వాత తను పూర్తిగా సినిమాలకు దూరమైనట్టే కనిపిస్తున్నాడు. వారానికి నాలుగు రోజులు పవన్ పొలిటికల్ పార్టీ పనులతో బిజీ అవుతున్నాడు. ఫలితం బన్నీతో ప్రాజెక్టు డైలమాలో పడేలా ఉంది. ఏదేమైనా పవన్తోనే త్రివిక్రమ్ జర్నీ కొనసాగేలా ఉంది. పవన్ సినిమాలు సెట్ చేస్తూ కూడా చాలానే సంపాదించిన త్రివిక్రమ్ ఇక దర్శకత్వ బాధ్యతలు తన కొడుకు రిషికి అప్పచెప్పేందుకే రెండేళ్లుగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టున్నాడు. స్టార్ రైటర్గా పేరొచ్చినా ఎప్పుడూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేసిన త్రివిక్రమ్ తన కొడుకు అసిస్టెంట్ డైరెక్టర్ కాగానే ఏదో స్టార్ అయినట్టు తెగ ప్రచారం చేయిస్తున్నాడు. ఇది సోషల్ మీడియాలో పెరిగిన ట్రోలింగ్. ఏదేమైనా అఖీరానందన్ హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు ఏడాదైనా పడుతుంది. అప్పట్లోగా త్రివిక్రమ్ కొడుకు దర్శకుడిగా మ్యాజిక్ చేసే ఛాన్స్ తక్కువ. తనని తాను ప్రూవ్ చేసుకునే స్టేజ్లో ఉన్న వ్యక్తి చేతిలో అకీరా కెరీర్ని పెట్టే పరిస్థితుల్లో పవన్ ఉంటాడని ఎవరూ అనుకోరు. ఏదేమైనా ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది.